Welcome back to our channel. ఇంకా అనుపమ అయితే జరిగిందంతా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా అక్కడికైతే మహేంద్ర వస్తారు. ఏంటి అనుపమ, ఏమో ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి మహేంద్ర ఎందుకు ఇలా చేసావు, దీనివల్ల నువ్వు ఎన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందో, ఎంతమంది సమాధానం చెప్పాల్సి వస్తుందో తెలుసా, నువ్వు అసలు ఎందుకు చెప్పావు అలా అని చెప్పి ఇంకా అనుపమ అయితే మహేంద్రాని నిలదీసి అడుగుతూ ఉంటే, ఇంకా మహేంద్ర అయితే ఆ పరిస్థితిలో మనోని అలా చూడలేకపోయాను, అందుకే అలా చేశానని చెప్పి అంటూ ఉంటే, ఇంకా వస్తారు కూడా, అవును మావయ్య మీరు చెప్పారు కరెక్టే, దాని వెనుక ఎన్ని సమస్యలు వస్తాయో, ఎంతమంది మాటలు అంటారో అవి ఆలోచించాలి కదా అని చెప్పి అంటుంటే, ఆ సమయంలో నేను మనోని అలా చూడలేకపోయానమ్మా, అందుకే చెప్పాను, ఎన్ని సమస్యలు వచ్చినా ఆ సమస్యలు నేనే ఎదుర్కొంటాను అని చెప్పి అంటూ ఉంటే, ఇంతలో ఫణీంద్ర అయితే ఫోన్ చేసి మహేంద్ర ఒకసారి నీతో మాట్లాడి రమ్మని చెప్పి అంటుంటే, ఇంకా అన్నయ్య ఫోన్ చేశారు వెళ్తున్నా అని చెప్పి ఇంకా మహేంద్ర అయితే అక్కడి నుంచి అయితే ఇంకా వెళ్తాడు. ఇంకా ఫణీంద్ర, దేవయాని, శైలేంద్ర అందరు కూర్చొని మాట్లాడుకుంటూ, ఏంటండి ఏంటి ఇలా చేశాడు మహేంద్ర, మన భూషణ్ ఫ్యామిలీ పరువు పోయింది, అందరూ ఎలా మాట్లాడుకుంటున్నారో మన ఫ్యామిలీ గురించి, అసలు ఇలా చేస్తాడనుకోలేదని చెప్పి అంటూ ఉంటే, ఇంకా అంతలోకి మహేంద్ర అయితే అక్కడికైతే వస్తాడు. రా మహేంద్ర కూర్చో అని చెప్పి అంటుంటే, ఇంకా దేవయాని అయితే ఏంటి మహేంద్ర అసలు ఇలా చేసావు, మనం నీ కొడుకని చెప్పావు, ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నాము, మన ఫ్యామిలీ పరువు తీసావు అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా ఫణీంద్ర కూడా ఏంటి మహేంద్ర అంటే, మన విషయంలో వెనకడుగు వేసేదే లేదన్నయ్య, ఎన్ని సమస్యలు వచ్చినా నేనే ఎదుర్కొంటాను అని చెప్పి అంటున్నా. అసలు ఏ నిర్ణయం తీసుకుంటున్నావు, అందరి మధ్య పరువు పోతుంది.